హలో అండి, ఏంటి ఉషా ఇక్కడున్నావు అని అనుకోకండి. ఎందుకో తెలుసా? కొత్త టీవీ కొనేద్దామని వచ్చేసానండి మా వారిని తీసుకొని బలవంతంగా. ఎందుకో తెలుసా? మన ఇంట్లో ఉన్న పాత డొక్కు టీవీని వదిలించుకొని ఇప్పుడైతే టీవీ తీసుకోవాలండి ఖచ్చితంగా. మా ఇంట్లో టీవీ ఎంతలాని విసిగిస్తుంది అనుకున్నారు? అమ్మో, అది పెట్టిన టార్చర్కి 4 కొత్త టీవీలు వచ్చాయి. అన్ని డబ్బులు పెట్టి నేను రిపేర్ చేయించానండి ఎన్నో సంవత్సరాల నుంచి. ఇంకా నా వల్ల కాదండి, ఇంకా దాన్ని వదిలించేసుకోవడమేను. అందుకని దాన్ని పక్కన పడేసి, అది కాక పండగలు స్టార్ట్ అయినాయి, ఆఫర్స్ కూడా ఉంటాయి, కొంచెం అమౌంట్ తగ్గినా మనకి తగ్గినట్లే కదా, అందుకని ఇదే సరైన సమయం అని చెప్పి కొందామని ఫిక్స్ అయిపోయాను. మా అన్నయ్యదైతే రమ్మని చెప్పాను, టీవీ అయితే మంచిగా చూసి మంచి తిప్పిస్తాడని చెప్పి అన్నయ్య వచ్చేసాడు. ఇంకా మేము ముగ్గురం కూడా వెళ్ళామన్నమాట. మంచి టీవీ సెలెక్ట్ చేసుకున్నాము. ఏం టీవీ సెలెక్ట్ చేస్తానో నేను చెప్తాను. కొంచెం గ్యాప్లో ఇంకా భోజనం చేయడానికైతే హోటల్కి అయితే వెళ్ళిపోయాము. మనం తింటూ ఉండగానే మీ ఇంటికి టీవీ వచ్చిందండి అని చెప్పి ఫోన్ చేశారు. ఇంకేం చేస్తాం, ఫాస్ట్గా తినేసి ఇంకా అన్నయ్య మీరు జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా, నేను ఇంటికి వెళ్తున్నానని చెప్పి అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళాడు. మేము ఇంటికి వచ్చేసరికి ఎక్కడెక్కడో ఉన్నాడు. అడ్రస్ తెలియక ఆ టీవీ తీసుకొచ్చిన అతను ఇతను ఎక్కడున్నాడని చెప్పి ఎత్తుక్కొని మా వారు మా అబ్బాయి చివరికి పట్టుకుని అయితే మన ఇంటికైతే టీవీ తెచ్చేశారు. మీరు చూసారు కదా, lg టీవీ అండి కొనింది. ఈ టీవీనే ఎందుకు కొన్నా ఉషా అని అనుకుంటే, మా నాన్న ఎల్జీనే కొనాల్సిందే, lg టీవీనే కొనాలని చెప్పి గట్టిగా చెప్పాడు. ఇంకా వేరేది కొంటే మా నాన్న ఊరుకోడండోయ్, ఖచ్చితంగా ఎల్జీనే తీసుకోమని ఆయన గొడవ చేశాడు. అందుకని ఎల్జీనే తీసుకున్నాను. ఎందుకంటే మనది వాషింగ్ మిషన్ కూడా ఎల్జీనే, అది కూడా చాలా బాగా పనిచేస్తుంది, ఎంత అసలు రిమార్క్ అనేది లేదు. అందుకని నేను lg టీవీనే తీసుకున్నాను, మంచి కంపెనీ అని చెప్పి. ఏమోలేండి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. మనకి ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కరికి నమ్మకం ఉంటుంది కదా, మాకేమో lg మీద నమ్మకం అనమాట. ఇప్పుడు మా టీవీ ఎలా ఉందో చూసేయండి. ఇప్పుడు ఓపెన్ చేయనండి, రేపొద్దున, ఇవాళ ఆదివారం, రేపొద్దున వస్తాడంట కంపెనీ తరపున టీవీ పెట్టే అతను. అప్పుడు ఇంకో వీడియో తీసి నేను మీకు చూపిస్తానన్నమాట. సరే, మా టీవీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తానుగా. టీవీ అయితే మొత్తానికి ఆఫర్లో మంచి టీవీ కొట్టేస్తాం మేము.